హాయ్ అండి, welcome to my channel SheData Telugu.
మనకి బలం కావాలన్నా, మనసుకు ధైర్యం కావాలన్నా ఫస్ట్ గుర్తొచ్చే రూపం హనుమంతుడు. ఈరోజు వీడియోలో హనుమంతుడి అద్భుత సత్యాల గురించి చెప్పబోతున్నాను. వీడియోలోకి వెళ్ళిపోతామా? Let's begin. ఆధ్యాత్మ రామాయణం చెప్పే ఒక అద్భుత సత్యం ఏమిటంటే, హనుమంతుడు భారతంలోని 9 ప్రధాన వ్యాకరణాలను పూర్తిగా నేర్చుకున్న మహాపండితుడు. అసలు ఈ వ్యాకరణాలంటే ఏమిటి? అవి సాధారణ పాఠాలు కాదు, భాష యొక్క హృదయం. మన మాటల వెనకాల ఉన్న నియమాలు, శబ్దాలు, రూపాలు, అర్థాలు, వాటన్నిటినీ వివరించే శాస్త్రాలు. ఆ 9 వ్యాకరణాలు ఏమిటి అంటే, అనాది కాలం నుండి ఉన్న వ్యాకరణ పరంపరలో ప్రముఖంగా చెప్పబడే 9 వ్యవస్థలు: పాణినీయం, కాతంత్రం, ఐంద్రం, శాకటాయం, జైమినీయం, చాంద్రం, సారస్వతం, కౌమారం, భారతీయం. హనుమంతుడు బాల్యంలోనే అపారమైన శక్తులతో ఉన్నాడు. పర్వతాలు ఎక్కడం, ఆకాశంలో ఎగరడం వంటివి. ఒకరోజు ఆయన ఆటలో భాగంగా ఆకాశానికి ఎగిరిపోయి పక్షుల్ని వెంబడిస్తూ వాయువులా పరుగులు తీస్తూ ఉండగా తెలియకుండానే కొంతమంది ఋషుల ధ్యానం భంగం చేశాడు. వారికి కోపం రాలేదు, కానీ భవిష్యత్తులో ఈ బాలుని శక్తి అతనికే ప్రమాదం కాకూడదనే ఉద్దేశంతో ఒక సున్నితమైన శాపం ఇచ్చారు. నీ అసలు శక్తి నీకు గుర్తు ఉండదు, ఎవరో గుర్తు చేస్తేనే నువ్వు ఆ శక్తిని ఉపయోగించగలవని. అదే కారణంగా సముద్రం దాటాల్సిన సమయంలో హనుమంతుడు తన బలం గురించి సందేహపడ్డాడు. నేను ఇంత పెద్ద పనిని చేయగలనా అని. అప్పుడు జాంబవంతుడు ఆయన చిన్నప్పటి శక్తులన్నిటినీ స్పష్టంగా గుర్తు చేశాడు. అలా గుర్తొచ్చిన వెంటనే హనుమంతుడి అసలు బలం పూర్తిగా మేల్కొంది. హనుమంతుడు చిన్నప్పుడే సూర్యభగవంతుని దగ్గర విద్యలు అభ్యసించాడు. సూర్యుడి రథం ఎల్లప్పుడూ ముందుకు సాగుతుండడంతో హనుమంతుడు కూడా అదే వేగంతో రథం పక్కనే నడుస్తూ ఆయన ఇచ్చిన శాస్త్రాలు, జ్ఞానం మొత్తం నేర్చుకున్నాడు. ఇది ఎంతో కష్టమైన సాధన మరియు హనుమంతుడి ఏకాగ్రత, బలం, శ్రద్ధను చూపించే అద్భుతమైన ఉదాహరణ. హనుమంతుడు పుట్టిన వెంటనే వాయుదేవుడు ఆయనను ఆశీర్వదించాడు. వాయువు అంటే ప్రాణశక్తి. అందుకే వాయుదేవుడు తన శక్తి, వేగం, జీవసత్వం అన్నిటినీ హనుమంతునికి ప్రసాదించాడు. ఈ ఆశీర్వాదం వల్లే హనుమంతుడు శరీర బలం, వేగం, శ్వాస నియంత్రణ, ఎంత పెద్ద ప్రమాదమైనా తట్టుకునే శక్తి అన్నిటిలోనూ అజేయుడయ్యాడు. అందుకే ఆయన్ను వాయుపుత్రుడు అని పిలుస్తారు.
Mahabharata సమయంలో భీముడు అడవిలో ప్రయాణిస్తుండగా మార్గమధ్యలో ఒక వృద్ధ కోతి కనిపించింది. భీముడు ముందుకు వెళ్ళాలి కాబట్టి ఆ కోతి తోకను పక్కకు జరపమని అడిగాడు. కానీ ఆ వృద్ధ కోతి, నువ్వే కదా బలవంతుడివి, నువ్వే కదుపు మరి అని చెప్పింది. భీముడు పూర్తి శక్తితో ప్రయత్నించినా దాని తోకను కదిలించలేకపోయాడు. అప్పుడే అతనికి అర్థమైంది, ఇది సాధారణ కోతి కాదు. ముందుగా వచ్చి ఆ వృద్ధ కోతి తన అసలు రూపాన్ని చూపించింది. ఆయనే హనుమంతుడు. భీముడికి వినయం, అహంకారం లేని బలం ఎంత ముఖ్యమో చూపించడానికి హనుమంతుడు ఇలా పరీక్షించాడని మహాభారతం చెబుతుంది. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుని రథంపై ఒక ప్రత్యేకమైన రథ చిహ్నం ఉండేది. అది స్వయంగా హనుమంతుడి అదృశ్య సాన్నిధ్యం. శ్రీకృష్ణుడు అర్జునుని రక్షించడానికి హనుమంతుడిని రథధ్వజంపై స్థాపించాడు. అంతటి మహాయుద్ధంలో ఆంజనేయుడు రథానికి కవచంలా నిలిచాడు. ఇందువల్లే శ్రీకృష్ణుడు గీతను ఉపదేశించిన క్షణంలో ఆ దివ్య వాక్యాలను అర్జునునితో పాటు హనుమంతుడు కూడా ప్రత్యక్షంగా విన్నాడు. వాల్మీకి రామాయణంలో హనుమంతుడు తన రూపాన్ని అవసరానికి అనుగుణంగా మార్చుకున్న అద్భుత ఉదాహరణలు కనిపిస్తాయి. లంకలోకి ప్రవేశించేటప్పుడు తన సూదిలా చిన్నవాడిగా మార్చుకుని ఎవరూ గమనించకుండా అక్కడి వీధుల్లో నిశ్శబ్దంగా నడిచేవాడు. అదే హనుమంతుడు సముద్రం దాటాల్సిన సమయానికి శరీరాన్ని పర్వతంగా మహత్తరంగా విస్తరించాడు. ఒక్క దూకుతో వేల కిలోమీటర్లు దాటేంత శక్తి ఆ రూపంలో దర్శనమిచ్చింది. యోగశాస్త్రం చెప్పే అష్టసిద్ధుల్లో ముఖ్యమైనవి అణిమ, చిన్నదిగా మారడం, మహిమ, పెద్దదిగా మారడం. ఈ రెండు హనుమంతుడిలో పూర్తిగా ఉన్నాయి అనేది రామాయణం స్పష్టంగా చూపిస్తుంది. పురాణాల ప్రకారం హనుమంతుడు రాముని సేవ కోసం ఎల్లప్పుడూ ఈ లోకంలో ఉండాలని దేవతలు ఆశీర్వదించారు. ఈ వరం వల్లే ఆయన చిరంజీవి అయ్యాడు. అంటే యుగాలు మారినా ఆయన జీవితం ముగియదు. అతనికి మరణం అనే పరిమితి ఉండదు. లంకా యుద్ధంలో ఇంద్రజిత్తు బాణంతో గాయపడ్డ కారణంగా లక్ష్మణుడు ఆపస్మారక స్థితికి చేరుకున్నాడు. ఆయన్ను రక్షించడానికి హిమాలయాల్లో ఉన్న సంజీవని ఔషధం మాత్రమే మార్గమని సుషేణ వైద్యుడు చెప్పాడు. హనుమంతుడు వెంటనే హిమాలయాలకు వెళ్ళాడు. కానీ అక్కడ అనేక ఔషధాలు ఉండడంతో సంజీవని ఎక్కడ ఉన్నదని గుర్తించలేకపోయారు. సమయం చాలా తక్కువ ఉండడం వల్ల ఆయన ఒక నిర్ణయం తీసుకున్నాడు. మొత్తం ఔషధ పర్వతాన్నే వేరు చేసి భుజంపై ఎత్తుకొని లంక వైపు దూసుకెళ్లాడు.
భక్తి పరమావధిని చూపించే అత్యంత ప్రసిద్ధ ఘట్టాల్లో ఒకటి హనుమంతుడు తన ఛాతీని చీల్చిన కథ. రాముడిపై తన భక్తి ఎంత లోతుగా ఉందో ఎవరికీ మాటల్లో చెప్పలేక హనుమంతుడు ఒకసారి తన ఛాతీని స్వయంగా చీల్చి చూపించాడు. ఆయన హృదయంలో రామసీతల రూపం ప్రకాశిస్తున్నట్టు దర్శనమిచ్చింది. రామాయణం ముగిసిన తర్వాత అందరూ అయోధ్య తిరిగి వెళ్ళినప్పుడు కూడా హనుమంతుడు మాత్రం తన సేవను ఆపలేదు. రాముడు తల్లిదండ్రులకు సేవ చేస్తున్నప్పుడు, రాజ్యానికి న్యాయం చెబుతున్నప్పుడు, బ్రాహ్మణులకు ఆదరిస్తున్నప్పుడు, ఎక్కడైనా రాముడి పని ఉంటే హనుమంతుడు అదృశ్యంగా దగ్గరే ఉండేవాడు అని పురాణాలు చెబుతున్నాయి. అందుకనే ఆయన్ని నిత్య సేవకుడు, రామాధికారపు రక్షకుడు అని పిలుస్తారు. వాల్మీకి రామాయణంలో హనుమంతుడు లంకా దహనం చేసి రావణుడి ముందుకు రావాల్సి వచ్చినప్పుడు ఆయన ప్రత్యక్షంగా కోతి రూపంలో కాదు, బ్రాహ్మణ రూపంలో కనిపించాడు. ఆ రూపంలో నేరుగా రావణుడి సమావేశంలోకి వెళ్ళి శాంతంగా, గౌరవంగా మాట్లాడాడు. ఈ ఘట్టం హనుమంతుడు కేవలం యోధుడే కాదు, ధర్మజ్ఞుడు, బుద్ధిమంతుడు అనే సత్యాన్ని చూపిస్తుంది. హనుమంతుడు మనకు శక్తినిచ్చే స్వరూపం, మనసుకు ధైర్యం ఇచ్చే నమ్మకం. ఆయన మహిమను తెలుసుకోవడం అంటే కథలు వినడం కాదు, మనలోని దాగి ఉన్న బలం గుర్తు చేసుకోవడం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.